అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా అనేది ఇప్పటివరకు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ చేసిందని చెప్పింది కదా, తాజాగా నేడు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది, మిగిలిపోయిన రైతులకు ఎప్పటి నుంచి జమ అవుతుంది, నేడు తేదీ చూసుకున్నట్లయితే మే 12 తారీఖు అండి. రైతు భరోసా, పిఎం కిసాన్ కావచ్చు, వివిధ రైతులకు సంబంధించి రిలేటెడ్గా ఉన్నటువంటి పథకాలకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. లేటెస్ట్ అప్డేట్స్ అయితే అందాయి, చివరి కూడా చూడండి, స్కిప్ చేయకుండా అర్థమవుతుందండి. ఫ్రెండ్స్ అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎకరాలకు డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేసింది కదా. తాజాగా వచ్చేసి 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు ఉన్న వారికి ప్రభుత్వం ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారు? రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటి సీజన్లో వచ్చేసి మనకు రైతు బంధు అనేది 7,800 కోట్ల రూపాయలు ఎంపీ ఎలక్షన్ టైంలో రిలీజ్ చేశారు. సంవత్సరంలో రైతు రుణమాఫీ అనేది 22,000 కోట్ల రూపాయలు 2 లక్షల వరకు అయితే మాఫీ చేసిన విషయం అర్థమే. అయితే తెలంగాణలో ఇప్పటికి సీజన్లు కలిపి ఒక సీజన్కి 6,000 రూపాయలు, మొత్తానికి ఎకరానికి 12,000 రూపాయలు అయితే జమ చేస్తామని చెప్పారు. వారికి ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలకు డబ్బులు అనేది జమ కావడం జరిగింది, ముఖ్యమైన అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. గుడ్ న్యూస్ చెప్పారు. ఇప్పటికే ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి పనులు స్వీకారం చేపట్టే అవకాశం అయితే ఉంది. ఇక రెండో విడత సంబంధించి ఎంపికైన లబ్ధిదారులకు మే 12 తారీఖు అంటే ఈరోజు 12 తారీఖు కాబట్టి మంజూరు పత్రాలు అయితే ఇళ్లకు సంబంధించినటువంటి పత్రాలు అయితే అందజేయనున్నారన్నమాట. ఇందిరమ్మ ఇండ్ల పథకంలో రాష్ట్ర వ్యాప్తంగా రెండో విడత సంబంధించి 2,05,000 మంది అర్హత సాధించారు. ఎంపిక చేసినట్లుగా ప్రభుత్వ వర్గాలు అయితే తెలిపిందనమాట. ఎంపికైన వారందరికీ మే 12 నుంచి మంత్రులు, ఎమ్మెల్యేలు ఆయా నియోజకవర్గాలు ఇండ్ల మంజూరు పత్రాలు అందజేస్తారు. ఇదిలా ఉండగా గ్రామాల్లో తమకు ఇండ్లు మంజూరు కాలేదంటూ కొందరు నిరుపేదలు అయితే ఎదురు చూస్తున్నారనమాట. సో మొదటి విడత వచ్చేసి 71,000 మందికి ఇండ్ల పట్టాలు అయితే ఇచ్చారు కదా. చాలా వరకు అయితే కంప్లీట్ చేసుకున్నారు. బేస్మెంట్ వరకు కంప్లీట్ అయిన వారికి ప్రతి సోమవారం కూడా ఏదైతే అసిస్టెంట్ ఇంజనీరింగ్ వెరిఫై చేసిన తర్వాత వారికి నిధులు అనేది జమ అవుతున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి రైతు భరోసా ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు జమ అయింది, నేడు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకి వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి 1,50,00,000 ఎకరాల్లో అనేది ఉన్నాయి. అందులో వచ్చేసి లక్షల ఎకరాలను మినహాయింపు అంటే కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, లేచిన వెంచర్లు, రాని భూములు ఇలాంటివి ఉండడం వల్ల తొలగించినప్పటికీ వాటి సంఖ్య 1,46,00,000 వరకు అయితే ఉంది. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఈ పథకానికి 9,600 కోట్ల రూపాయలు ఖర్చు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇందులో ప్రధానంగా వరకు చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి 26 తారీఖున ఈ పథకాన్ని అయితే ప్రారంభించారు కదా. తర్వాత విడతల వారీగా నిధులు అనేది జమ చేస్తూ వస్తున్నారు. తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విడతల వారీగా విస్తీర్ణ వారీగా పెంచుకుంటూ రైతుల ఖాతాల్లో నిధులు అనేది జమ చేస్తున్నారు అన్నమాట. ఎంత మొత్తంలో డబ్బులు జమ అవుతున్నాయి ఏంటి అనేది వరకు చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో మార్చి నుంచి మే వరకు దాదాపు 1800 కోట్ల మేర రైతుల భరోసా నిధులు అనేది జమ అయినట్లు అప్డేట్స్ అయితే అందుతుంది అనమాట. ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం ఇప్పటి వరకు 5,100 కోట్ల మేర రైతు భరోసా సొమ్ము అనేది జమ అయినట్లు అప్డేట్స్ అయితే అందుతుంది అనమాట. దాదాపు 84 లక్షల మంది రైతుల ఖాతాలో నిధులు జమ చేయడం జరిగింది. ఇంకా 13 లక్షల మంది అలాగే ఉన్నారు. రైతు భరోసా సొమ్ము ఎప్పుడు జమ అవుతుంది ఏందని చెప్పేసి రైతు భరోసా అనేది 4 ఎకరాల లోపున్న రైతుల ఖాతాలో అయితే జమ చేయడం జరిగింది అనమాట. 4 నుంచి 5 ఎకరాల పైన ఉన్న రైతులకైతే నిధులు అనేది జమ కాలేదన్నమాట. చాలా మంది మాకు తక్కువ విస్తీర్ణం ఉంది, 2 ఎకరాలు 3 ఎకరాలు అయినా మాకు నిధులు జమ కాలేదని. కానీ వారు ఎవరు కూడా కంగారు పడనవసరం లేదు. ఎందుకంటే 2 నుంచి 3 రోజుల కోసం ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం అయితే నిధులు అనేది జమ అవుతుంది అనమాట. 100 నుంచి 200 కోట్లు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి భారత్లో ప్రత్యేక కాలం ఇవ్వడం చాలా మంది దరఖాస్తులు అయితే చేసుకున్నారనమాట. సుమారు 5 లక్షల మంది అయితే ఉన్నారు. రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు పెండింగ్ డబ్బులు మాత్రమే విడుదల చేయడానికి అవకాశాలు అయితే ఉందన్నమాట. కొత్తగా ఏదైతే 5 ఎకరాలు, 6 ఎకరాలు, 10 ఎకరాల వరకు ప్రభుత్వం సీలింగ్ విధానాన్ని విధించే అవకాశాలు అయితే ఉంది. ఆ సమాచారాన్ని ఒకసారి పరిశీలించినట్లయితే ఎకరాల వరకు 50% కంప్లీట్ అవుతుంది, 10 ఎకరాల వరకు 100% కంప్లీట్ అవుతుంది అని చెప్పేసి ప్రభుత్వమే చెప్పింది. కాబట్టి తాజాగా చూసుకున్నట్లయితే 20 ఎకరాలు, 25 ఎకరాలు ఉన్న వారికి ప్రస్తుతం సాగు చేస్తున్న 10 ఎకరాల లోపు మాత్రమే నిధులు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. ఈ విధంగా 9,600 కోట్లు ఇప్పటికే 5,000 కోట్ల రూపాయల చిల్లర రిలీజ్ చేశారు. మిగతా పేమెంట్ ఏదైతే ఉందో బ్యాలెన్స్ ఈ రైతుల ఖాతాలో ప్రభుత్వం మే రెండో వారం నుంచి రిలీజ్ చేయాలని ప్రభుత్వం భావించింది. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండో వారం అయితే రానే వచ్చిందనమాట. గతంలో మార్చి 31 తారీఖు లోపే 90% రైతు భరోసా సొమ్ము అనేది జమ చేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు. అయితే మాట ఇచ్చిన ప్రకారం ఇప్పుడు ప్రస్తుతానికైతే నిధులు జమ కాకపోవడం ప్రధానంగా ఆర్థిక నిధుల కొరత వల్లనే తమకు ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించి వాయిదాల రూపంలో రిలీజ్ చేస్తుందని తాజాగా వచ్చేసి ఆర్థిక శాఖ దగ్గర దాదాపు 4,000 కోట్ల మేర సర్దుబాటు అయినట్లు మంత్రి రేవంత్ రెడ్డికి అప్డేట్ అయితే అందనమాట. త్వరలోనే ప్రభుత్వం క్లియరెన్స్ వచ్చిన వెంటనే నిధులు అనేది జమ కావడానికి అవకాశాలు అయితే ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి పేర్లు మార్పులు చేర్పులు దాన్ని యాడ్ చేసుకోవడం, కొంతమంది డిలీట్ చేసుకోవడం అయితే ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నారో ఈ దరఖాస్తుల ఆధారంగా ప్రభుత్వమే నిర్ణయాలు అయితే తీసుకుంటుందన్నమాట. వచ్చేసి తెలంగాణలో ప్రభుత్వం చెప్పినట్టుగానే కొంతమంది కొత్త రేషన్ కార్డుల జాబితాలో పేరు ఎక్కుతుంది అనమాట. వారికి కేజీల సన్న బియ్యం అయితే అందిస్తున్నారు. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ కార్డులు కూడా అందించబోతున్నారని, ఎందుకంటే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి మొదటి విడత ఆల్రెడీ కంప్లీట్ చేస్తున్నారు. ఇక సెకండ్ విడత సంబంధించి ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇళ్లు చొప్పున కేటాయించాలని ప్రభుత్వం భావిస్తుంది. త్వరలోనే జూన్ జూలైలో కూడా మనకు త్వరలో ఎలక్షన్లు కూడా నోటిఫికేషన్ రాబోతున్నట్లు. బట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా అనేది 24-25 ఆర్థిక సంవత్సరంలో ఇంకా మిగిలిపోయిన డబ్బులు అనేది రిలీజ్ చేయాల్సి అయితే ఉంది. ఎలా కంప్లీట్ అయిందో మనకు జూన్ లోనే కాలం సీజన్ మొదలవుతుంది. మరి వరకు ఏదైతే ఎన్ని ఎకరాల వరకు సీలింగ్ విధానం విధిస్తామనేది కూడా స్పష్టత లేకపోవడం వల్ల రైతులు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఏదైతే మొబైల్ ఫోన్లకు బ్యాంకు నుంచి వచ్చిన వెంటనే మాకు రైతు భరోసా సొమ్ము జమ అయింది కావచ్చు అనేది ఆశగా ఎదురు చూస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాతకు విశిష్ట గుర్తింపు, వ్యవసాయ భూమికి భూ ఆధార్ మాదిరిగా ప్రత్యేక ఐడి, ఆధార్ తరహాలో భూ ఆధార్ కేటాయింపు దిశగా కేంద్రం ప్రభుత్వం అడుగులు. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ పూర్తిగా భూ వివరాలు నమోదు. భూ ఆధార్తో పీఎం కిసాన్తో పాటు ప్రభుత్వ పథకాలు అయితే లబ్ధి పొందబోతున్నారు. పథకాలకు సంబంధించి ఆధార్ కార్డు తరహాలో ప్రత్యేక ఫార్మర్ ఐడి దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకైతే వర్తింపజేయాలని, ఇందులో వచ్చేసి CCLA ద్వారా పట్టా పాస్ పుస్తకాలు పూర్తిగా పక్కాగా సేకరించిన రైతుకు ఆధార్ కార్డు అనుసంధానం చేసి ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ నమోదు చేయాలని, నమోదు చేసిన వివరాల ప్రకారం రైతులకు పాస్ పుస్తకం, ఆధార్, అదేవిధంగా ఫోన్ నెంబర్తో దేశవ్యాప్తంగా వ్యవసాయ పథకాలన్నీ కూడా వర్తించే విధంగా 11 అంకెల ప్రత్యేక గుర్తింపు సంఖ్య కేటాయింపు, ప్రతి రైతుకు యూనిక్ ఐడెంటిటీ జారీ చేయనున్నారు. కేంద్ర ప్రభుత్వం కేటాయించే విశిష్ట సంఖ్య ద్వారా ఒక రైతు ఎంత భూమి ఉందనే విషయం తెలియనుందనమాట. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తయితే సాగుదారుల లెక్క పక్క తేలనుందనమాట. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కిసాన్ ₹2000 జూన్లో రిలీజ్ చేస్తారు కదా, ఆ డబ్బులు రావాలంటే తప్పనిసరిగా ఏదైతే ఈ ఫార్మర్ ఐడి 11 అంకెలతో కూడినటువంటి ప్రత్యేక గుర్తింపు సంఖ్య అనేది కార్డు అయితే రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. వ్యవసాయాధికారిని సంప్రదించి డాక్యుమెంట్లు అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. రైతులకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా బంధు, రైతు బీమా, ప్రభుత్వ పథకాల రాయితీలు ఇవన్నీ కూడా దీనికి లింకప్ చేసే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఇది కేంద్ర ప్రభుత్వానికి మాత్రమే వర్తిస్తుందని, ఇక తెలంగాణలో మాత్రం విధిగా కొనసాగుతుందని చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. నెల 31 తారీఖు వరకు తప్పనిసరిగా మీ అకౌంట్లో ₹436 అయితే ఉంచుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఆటోమేటిక్గా డెబిట్ అవుతాయి. ఎందుకంటే కేంద్రం ప్రవేశపెట్టినటువంటి ప్రధానమంత్రి జీవన్ బీమా జ్యోతి అనేటువంటి పథకానికి కొంతమంది దరఖాస్తులు అయితే గతంలో తీసుకున్నారు. ఎందుకంటే పాలసీ రద్దు అవుతుంది. ఏదైనా అనుకోని సంఘటనలు జరిగినప్పుడు 2 లక్షల రూపాయలు బీమా, ప్రమాద బీమా అందుతుంది కాబట్టి అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. పేదల ఇంట రేషన్ కార్డు పండుగ. దాదాపు 31,084 కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులు జారీ. మేలోనే సన్న బియ్యం పొందిన కొత్త కార్డులు కూడా జోరుగా కొత్త రేషన్ కార్డులో జారీ ప్రక్రియ అయితే జరుగుతుందన్నమాట.